తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీని ప్రశంసిస్తున్నారని, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గేలు ఆయనకు ఎలా మాట్లాడాలో చెప్పాలని బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్ సూచించారు. మంగళవారం ఆయన పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఓవైపు ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రధాని పదవి నుంచి మోదీని దించేందుకు పాదయాత్ర చేస్తున్నారని, కానీ రేవంత్ రెడ్డి ఏమో అదే ప్రధానిని బడేభాయ్ అంటూ ప్రశంసిస్తున్నారని విమర్శలు గుప్పించారు. ఆదిలాబాద్ లో రేవంత్ రెడ్డి మాట్లాడిన విధానం ప్రకారం మోదీ మరోసారి గెలుస్తారు అనే అభిప్రాయం కలిగించేలా ఉందన్నారు. మోదీ రేవంత్ రెడ్డిల మధ్య అవినాభావ సంబంధం ఉందన్నారు. వారిద్దరిది జుగల్బందీ అని విమర్శించారు.
ఒకటి, నరేంద్ర మోడీ గారిని బడాబాయ్ అని చెప్పని, గుజరాత్ మోడల్ను తెలంగాణలో అమలు చేస్తా అని చెప్పని ఏదైతే చెప్పినారో దాంతోపాటుగా మళ్ళా ఉద్యోగ నియామక పత్రాలు ఇస్తూ తన అబద్ధాలకు అంతు లేదన్నట్టుగా ఇష్టం వచ్చినట్లుగా అబద్ధాలాడి కేసీఆర్ గారి పైన, గత ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసినటువంటి ఒక వైఖరిని నిరసిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పరచడమైంది. దీని ద్వారా ప్రజలందరికీ కూడా రేవంత్ రెడ్డి ఎంత పాథలాజికల్ లయర్ అనేటువంటిది ప్రజలందరికీ తెలియజెప్పాలా అని చెప్పని ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మిత్రులారా, మూడు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి ఇచ్చినా అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇది నమ్మశక్యంగా ఉందా? ఒక్కసారి తెలంగాణ సమాజం దయచేసి ఆలోచించాలా అని చెప్పని నేను కోరుతా ఉన్నాను. మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు నేను ఇచ్చేసినానని చెప్పని నిర్లజ్జగా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఏమనాలో తెలంగాణ సమాజం దయచేసి చెప్పండి. పాథలాజికల్ కంపల్సివ్ లయర్గా మారిపోయినారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే అబద్ధాల పునాదుల మీద కాకమ్మ కబుర్లు చెప్పి ఉన్నాయి లేనట్టు లేని ఉన్నట్టుగా గత ప్రభుత్వం పైన, ముఖ్యంగా కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన దుమ్మెత్తిపోసి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కుక్కతోక గుండ్రాయి కడితే కూడా చక్కగా కాదన్నట్టుగా అదే అబద్ధాల పునాదుల మీద ఇవాళ అధికారాన్ని చలాయిస్తూ ప్రజల్ని మభ్యపెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని నేను సూటిగా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా. మీరు గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒక నోటిఫికేషన్లు, రిక్రూట్మెంట్ ప్రాసెస్ మధ్యలో ఉన్నటువంటి ఒక ఉద్యోగాలను కలుపుకొని రెండు లక్షలు ఇస్తా అన్నారా? మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలు సృష్టించి మీరు నిరుద్యోగులకు అందజేస్తా అన్నారా? దయచేసి దీనికి సమాధానం చెప్పండి. నాకే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మొత్తం యువకులకు, విద్యార్థులకు, నిరుద్యోగులకు అందరికీ అర్థమైంది.
మీరు అధికారంలోకి రాగానే ప్రభుత్వంలో ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలను గుర్తిస్తాం, లేదు కొత్తవి సృష్టిస్తాం, మొత్తం రెండు లక్షలకు సంబంధించినటువంటి ఒక నోటిఫికేషన్లు జారీ చేస్తామని చెప్పని మీ మేనిఫెస్టోలో పోస్టుల వారీగా క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అని చెప్పని దాంట్లో కూడా పెట్టినారు. అట్లా పెట్టినటువంటి ఒక మీరు ఇవాళ ఎందుకంటే సామెత ఉన్నది, ఏ దొడ్ల కడితేంది నా దొడ్ల ఇంత జాలదా అన్నట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలి ఉన్నది. కాళేశ్వరం ఎనభై ఆరు పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు కుంగిపోతే దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని పడావులో పెట్టాలనే కుట్ర చేస్తున్నటువంటి ఒక రేవంత్ రెడ్డి, ఇక చూసినవా కేసీఆర్ గారే ఈ పిల్లర్ల కుంగుబాటుకు బాధ్యుడు అని చెప్పని బట్టగాల్చి మీద వేస్తున్న రేవంత్ రెడ్డి గారు, మరి ఇవాళ మీరు ఏదైతే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామో అని చెప్పి చెప్తా ఉన్నారో, ఈ ఉద్యోగాలకు సృష్టికర్త ఎవరు చెప్తారా? దీని బాధ్యత ఎవరిది? ఇది కేసీఆర్ కాదా అని చెప్పని ఇలా సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నేను తెలంగాణ సమాజానికి, ఎందుకంటే మెమరీ షార్ట్ అని చెప్పని ఒక అపనమ్మకంతో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెట్టేటువంటి ఒక దుర్మార్గమైన ప్రయత్నం చేస్తూ ఉండు, ముఖ్యంగా నిరుద్యోగులకు ఇది నయవంచన. నువ్వు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పని నమ్మబలికి ఓట్లు దండుకున్న తర్వాత ఇవాళ ఓడలు నొచ్చే ఓడ మల్లయ్య, ఓడ దిగినాక బోడ మల్లయ్య అన్నట్టుగా ఇవాళ ఇవాళ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి యొక్క నోటిఫికేషన్లు, గత ప్రభుత్వం ప్రారంభించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ను మీరు తూతూ మంత్రం లెక్క ఫైనల్గా ఆఫర్ లెటర్ను, అది కూడా ఒక పొలిటికల్ మీటింగ్ల లెక్క మీరు ఎల్బీ స్టేడియంలో పెట్టుకొని, అక్కడ పెట్టుకొని, ఇక్కడ పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మీరు రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. We have no problem, but when you lie, నువ్వు అబద్ధం ఆడితే మాత్రం తప్పనిసరిగా దాన్ని తిరగొడతాం, సమాజానికి తెలియజెప్తామనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు నోటిఫికేషన్ వచ్చింది ఇరవై డిసెంబర్ రెండు వేల ఇరవై రెండు నాడు. ఫైనల్ ఎగ్జామ్ అయింది సెకండ్ ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. ఫలితాల వెల్లడైంది ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఈ స్టాఫ్ నర్స్ ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చిన, నేను ఇవ్వాలనుకున్నటువంటి ఒక రెండు లక్షల ఉద్యోగాల్లో కూడా ఈ స్టాఫ్ నర్సులు అయిపోయినాయి అని చెప్పని ఇవాళ కత్తెర పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. నువ్వు తెలివికల్లోనివైతే, నిజంగానే నీ దగ్గర కనుక పెద్ద పటేలు అయితే, సమర్థత ఉన్నట్టయితే నువ్వు ఉద్యోగాలు సృష్టించు. That is what is the promise that you made to the people of Telangana and particularly to the youth and unemployed of Telangana. నువ్వు ఉద్యోగాలు సృష్టించేది పోయి గత ప్రభుత్వం సృష్టించిన ఉద్యోగాలను నీ ఖాతాలో వేసుకొని నువ్వు ఇస్తానన్నటువంటి ఒక రెండు లక్షల ఖాతాల్లోకి వెళ్ళి ముప్పై వేల ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చేసిన అని చెప్తే ఇది నయవంచన కాదా రేవంత్ రెడ్డి గారు? ఇది మోసం కాదా రేవంత్ రెడ్డి గారు? ఓట్లకు వచ్చినప్పుడే ఒక మాట మాట్లాడుతీవి, ఓట్